Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశిలో పుట్టిన వాళ్లకు 2024 ఎలా ఉండబోతుంది అనేది మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం మే నెల 1వ తేదీ మనకి గురుగ్రహం యొక్క గోచారం అనేది ఉంది. గురుగ్రహం యొక్క గోచారం ఇప్పుడు మీ జన్మరాశి నుంచి మీకు ద్వితీయ స్థానానికి గురువు గోచరిస్తున్నాడు. సో మీకు ధన కుటుంబ వాక్ స్థానంలోకి గురువు రావటం అన్ని విధాలుగా మంచి యోగదాయకంగా ఉంటుంది. గురువు మీకు మంచిగా యోగిస్తాడు అని చెప్పొచ్చు. ఇన్ని రోజులు మీకు గురువు జన్మంలో ఉండటం వల్ల మీకు కొంచెం కష్టాలు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. జన్మరాశిలో గురువు ఉంటే మీకు ఎక్కువగా ఎక్స్పీరియన్సెస్ ఇస్తూ ఉంటాడు అన్నమాట, అనుభవాలు ఇస్తూ ఉంటాడు. జన్మరాశిలోనే శ్రీ రామచంద్రమూర్తి అరణ్యానికి వెళ్ళినట్టు మనకు పురాణాల్లో చెప్పబడింది. సో చాలా కష్టాలు అనేది ఉంటుంది. ఆ కష్టాలు మంచి విషయాలకే ఉంటాయన్నమాట. మంచి విషయాలంటే మీకు పరిపక్వత, మెచ్యూరిటీ అనేది మీకు అభివృద్ధి చెందుతుంది. మంచి ఆలోచన విధానం అనేది వస్తుంది. సో గురువు మంచి విషయాలే చేస్తాడు, కానీ చాలా పరీక్షిస్తాడు అన్నమాట. పరీక్షా టైం అనేది మీకు ఇంకా ఏప్రిల్ వరకు ఉంది. మే నెలలో మీకు గురువు మంచి ధనాన్ని ఇస్తాడు. మీరు అనుకున్న విషయాన్ని మీకు అందిస్తాడు అన్నమాట. మీరు ప్రయత్నం చేయాలి. మీరు ప్రొసీడ్ అయితే మీరు అనుకున్న విషయాలన్నీ కూడా నెరవేరుతుంది. కాబట్టి మీకు ఈ సంవత్సరం గురు బలం అనేది బాగా ఉంది. సో వివాహానికి మీరు ప్రయత్నిస్తున్నట్టయితే, వివాహానికి మీరు ప్రయత్నం చేస్తే తప్పకుండా తప్పకుండా మీకు మంచి సంబంధాలు వచ్చే అవకాశం అయితే ఉంది. ఎడ్యుకేషన్లో కూడా మంచి అభివృద్ధి ఉంటుంది. అలానే సంతాన భాగ్యం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారంటే కూడా సంతాన భాగ్యం లభిస్తుంది. సో అన్ని విధాలుగా గురువు మీకు సహకరిస్తాడు. అలానే శనిదేవుడు మీకు దశమ స్థానంలో ఉండటం వల్ల వృత్తిలో కూడా మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. జీవన స్థానం అనేది మీకు బలంగా ఉంది కాబట్టి మీరు ఏదైనా సాధన చేస్తే, మీరు ఏదైనా సాధన అంటే మీరు ఏదైనా వృత్తి కోసం, ముఖ్యంగా బిజినెస్ చేయటం లాంటివి, అలాంటి ఫీల్డ్లో మీరు ఉన్నట్టయితే బిజినెస్ చేయడం లాంటి విషయాల్లో మంచి సహకారం అయితే ఉంది. మంచి విషయాలు జరుగుతాయి. దాంట్లో మంచి ఆదాయం అనేది ఉంది. అలానే కుజగ్రహం మార్చి నెల నుంచి మీకు ఉచ్చస్థానంలో ఉంది కాబట్టి మీకు అన్ని విధాలుగా మీకు మంచి ఫలితం అనేది ఉంది. సో ఓవరాల్గా ఈ సంవత్సరం మీకు వివాహానికి, ఉద్యోగానికి, సంతాన భాగ్యానికి, చదువుకి, ఎడ్యుకేషన్కి అన్నిటికీ కూడా చాలా బాగుందని చెప్పాలి. సో ఇది ఒక మీ యొక్క వండర్ఫుల్ ఇయర్గా ఉంటుంది. మే నెల నుంచి మీకు చాలా మంచి అభివృద్ధి అనేది ఉంటుంది అనేది నిదర్శనమైన నిజం అన్నమాట. సో మీరు ఉత్సాహంగా మీరు అనుకున్న విషయాల్ని మీరు చేయడం స్టార్ట్ చేయండి. అలానే మీకు ఏదైనా ఆన్లైన్ కన్సల్టేషన్ కావాలి అంటే నా దగ్గర మీరు స్క్రీన్లో కనిపించే ఈ కాంటాక్ట్ నెంబర్కి మీరు మీ వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్లో నేను కన్సల్టేషన్ డీటెయిల్స్ అన్ని ఇస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ధన్యవాదాలు.